వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మికులకు ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
కన్వర్షన్ ముద్దురా. కన్వర్షన్ ముద్దురా. కన్వర్షన్ ముద్దురా. కన్వర్షన్ ముద్దురా. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్
ఆర్టిజన్
కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా.
ఆర్టిజన్ ఐక్యత, ఆర్టిజన్ ఐక్యత. Conversion, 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 conversion.
Artisan వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
కన్వర్షన్ ముద్దురా. కన్వర్షన్ ముద్దురా. కన్వర్షన్ ముద్దురా. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
విద్యార్హతను బట్టి వాళ్ళని వెంటనే, విద్యార్హత బట్టి వెంటనే, విద్యార్హత బట్టి వెంటనే, విద్యార్హత బట్టి వెంటనే, విద్యార్హత బట్టి వెంటనే. ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.
సంస్థలో ఒకటే రూల్స్, సంస్థల ఒకటే రూల్స్, సంస్థల ఒకటే రూల్స్, సంస్థల ఒకటే రూల్స్, సంస్థల ఒకటే రూల్స్ అమలు చేయాలి, అమలు చేయాలి.
జరుగురే, మీరు కూడా ఇటు జరుగు. అయిపోయిందా?
ఈరోజు telangana విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యంలో telangana రాష్ట్రంలోని 33 జిల్లాలోని అన్ని సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ కార్యంలో ఆర్టిజన్ కార్మికులు కన్వర్షన్ చేయాలని చెప్పి నిరాహార దీక్ష చేస్తున్నాము. గత ప్రభుత్వం మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఏర్పాటుకు ముందు కూడా ఎన్నో హామీలు ఇచ్చింది మాకు. ఇప్పుడు ఉన్న MLAలు కావచ్చు, మంత్రులు కావచ్చు, గత ప్రభుత్వం BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు అన్యాయం జరిగింది, మా ప్రభుత్వం వస్తే కూడా మీకు న్యాయం చేస్తా అని చెప్పి నిరాహార దీక్షలలో కూడా మాకు పాల్గొని మాకు హామీలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా ఇప్పటికి ఒక సంవత్సరం అవుతుంది. మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేసి విద్యా అర్హతను బట్టి మాకు కన్వర్షన్ చేయాలి. మాకేందంటే 1946 యాక్ట్ ఒకటి సృష్టించి మాకు IT act ప్రకారం 1946 ఒక చట్టం తీసుకొచ్చి మాకు ఒకటికి స్టాండింగ్ ఆర్డర్ అనేది తీసుకొచ్చి స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం ఎవరికీ లేని రూల్స్ను ఇచ్చుకుంటూ మాకు జీతాలు సరిపోవాలని, మాకు పనికి తగ్గ సరైన జీతాలు లేకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటూ ప్రభుత్వం, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ మమ్మల్ని వెట్టి చాకిరీ చేయించుకుంటుంది. అయ్యా, ప్రభుత్వానికి మేము ఒక్కటే వినిపించుకుంటున్నాము. మేము దప్పల వారిగా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఎన్నోసార్లు 2 డిస్కంలలో కూడా మహాధర్నా నిర్వహించుకున్నాము. ఈరోజు 20 తారీఖు జనవరి 20 తారీఖు నుంచి 24 తారీఖు 5 రోజులు రాష్ట్రంలోని అన్ని సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. ఈ వెంటనే ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ వెంటనే మా డిమాండ్ పరిశీలనలో తీసుకొని మాకు వెంటనే కన్వర్షన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం.
పేరు సతీష్, నేను TRPS union Jagtial division parent. గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు సబ్స్టేషన్లో చాలీ చాలని జీతాలతో చేస్తుంటే గత ప్రభుత్వం స్టాంపు పేపర్లు వేసి కాంట్రాక్టర్ వ్యవస్థ ఉండే గతంలో. గత ప్రభుత్వం వీళ్ళను ఆర్టిజన్గా గుర్తించింది. వీళ్ళ విద్యార్హతను బట్టి వీళ్ళు కొంచెం కోర్టు దృష్ట్యా పైన ప్రభుత్వంలో కాలేకపోయింది. ఇప్పుడు ఉన్న వీళ్ళ విద్యార్హతలను బట్టి వీళ్ళను ప్రమోషన్ ఇచ్చుకుంటూ వీళ్ళ డిమాండ్ నెరవేరాలని ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి మా
నా పేరు సంధ్య. నేను 327 లేడీ రిప్రజెంట్.
ఈ ఆర్టిజన్స్ చేస్తున్నటువంటి సండే సమ్మెకి మేము కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకు వచ్చాము. ఎందుకంటే పాపం వాళ్ళు గత 15-20 సంవత్సరాల నుండి వెట్టి చాకరీ చేస్తూ చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతూ ఇంకా ఎప్పుడు మాకు ఇంకా ఎప్పుడు కన్వర్షన్ అని పాపం ఆఫీసుల చుట్టూ ధర్నాలు చేస్తూ తిరుగుతూ ఇలా వాళ్ళు ఇబ్బంది పడడం అనేది మేము కూడా దాన్ని బాధగా భావిస్తూ మేము ఈ మా సమ్మెకి మద్దతు ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. వాళ్ళని ఇప్పటికైనా గుర్తించి కనీసం వాళ్ళ విద్యార్హతలకు తగినటువంటి అటువంటి పోస్టును వాళ్ళకు మంజూరు చేస్తూ వాళ్ళకు కావలసిన విధంగా వాళ్ళ డిమాండ్లను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశిస్తూ మేము కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వడానికి వచ్చినామని చెబుతూ సవినయంగా మనం చేస్తాం.
Telangana విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు ఇచ్చిందో ఆ పిలుపులో భాగంగా telangana రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో సర్కిళ్ళల్లో 20 తారీఖు నుండి 24వ తారీఖు వరకు రిలే నిరాహారదీక్షలు చేపట్టబోతున్నారు. ఈ రిలే నిరాహారదీక్షలు ఏ ఉద్దేశంతో దేనికి చేస్తున్నారు అని అంటే, ఆర్టిజన్స్కు గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ రెగ్యులర్ చేసినామని చెప్పేసి మోసం చేయడం జరిగింది. ఆ మోసపూరితమైన ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందే ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తా అని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మేము చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Telangana state united electricity employees union CITU రాష్ట్ర జనరల్ సెక్రటరీగా గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆర్టిజన్లందరినీ కన్వర్షన్ చేసి వాళ్ళ చదువులకు అనుకూలంగా ఐటీఐ ఉన్న వాళ్లకు జేఎల్ఎం, డిప్లొమా ఉన్న వాళ్లకు సబ్ ఇంజనీరు, ఐటీఐ లేని వారికి ఓఎస్ లేకుంటే స్వీపరు ఇట్లాంటి పోస్టులు కన్వర్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వీళ్ళకు కన్వర్షన్ చేయడం వలన గవర్నమెంట్కి కానీ కంపెనీకి కానీ దేనికి కూడా ఆర్థిక నష్టం జరగదనేది తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న జీతానికి ఉన్న జేఎల్ఎం జీతానికి కొంచెం పొందుపరిచే ఉన్నది. మాకు ఇప్పటికీ 5 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా వాళ్ళకు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఇవ్వవలసి ఉండే కానీ ఇవ్వలేదు. దానికైనా మేము ఆ ఆర్థిక భారాన్ని తగ్గించుకొని అయినా కూడా మాకు కన్వర్షన్ కావాలనే డిమాండ్తో పోతూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకు Telangana state united electricity employees union రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలుపుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో ఈ ఆర్టిజన్ జేఏసీ ఏదైతే పిలుపునిస్తుందో దానికి మేము సంఘీభావంగా దేనికైనా పోరాటానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకు హామీ ఇస్తున్నాము.